ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేటితో సర్పంచుల పదవీకాలం ముగియడంతో గ్రామ పంచాయతీలు వీడుకోలు సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులపూర్ సర్పంచ్ రావుల రమేష్ కృషితో ఉప సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, గ్రామ పాలకవర్గం, ప్రజల సహకారంతో రెండు జాతీయ అవార్డులు, జిల్లాలో ప్రథమ స్థానం, ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు రావడంతో నుస్తులాపూర్ గ్రామం రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. అంతేకాకుండా ఆడపిల్ల పుడితే ఐదు వేలు నూట పదహారు రూపాయలను తన సొంత డబ్బులతో ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్లు మహాలక్ష్మి అనే పథకం పేరుతో ప్రతి కుటుంబానికి ఇస్తూ రావుల రమేష్ ఆదర్శంగా నిలిచారు. దహన సంస్కారాల విషయంలో తన సొంత ఖర్చులతో చనిపోయిన కుటుంబానికి పెద్ద మనిషిలా అండగా నిలిచి మానవత్వాన్ని చాటుకున్నారు. తండ్రి రావుల రామచంద్రం పేరు మీద వైకుంఠ రథాన్ని అందించారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సహకారంతో నుస్తులపూర్ గ్రామాన్ని మోడల్ గ్రామ పంచాయతీగా రూపుదిద్దుతూ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీ గ్రామ అభివృద్ధికి సర్పంచ్ మీసాల అంజయ్య, పాలకవర్గం సభ్యులు ఎంతో కృషి చేశారని కొనియాడుతూ పలు కుల సంఘాల ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో వారికి ఆత్మీయ వీడుకోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వార్డు సభ్యులు సర్పంచ్ మీసాల అంజయ్యకు జ్ఞాపికను అందజేసి సల్వ కప్పి పలువురు ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, గ్రామస్తులు సన్మానించారు. సర్పంచ్గా పదేళ్లు పూర్తి కావడంతో తనకు సహకరించిన పాలక వర్గానికి, గ్రామస్తులకు అంజయ్య కృతజ్ఞతలు తెలియజేశారు.